మనుబోలులో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పర్యటించారు. దిత్వా తుఫాను వల్ల నీట మునిగిన పంట పొలాలు, నారుమళ్లను రైతులతో కలిసి ఆయన పరిశీలించారు. రైతులు తమ గోడును కాకాణి వద్ద వెళ్లబుచ్చుకున్నారు. కాకాణి మాట్లాడుతూ మొన్న వచ్చిన మోంతా తుఫాను, నిన్న వచ్చిన దిత్వా తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులను మభ్యపెట్టడం, కాలయాపన చేయడం తప్ప ఏ ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని చూడడం లేదని మండిపడ్డారు. ఈ ప్రభుత్వం రైతుల పట్ల అశ్రద్ధ వహిస్తున్నారు. చంద్రబాబు నాయుడు యూరియాకి రేషన్ వేధించాడని ఎద్దేవా చేశారు. యూరియాని బ్లాక్ మార్కెట్కు తరలించి టీడీపీ నాయకులు అమ్ముకుంటున్నారని, nellore జిల్లా కలిగిరి మండలంలో సొసైటీ నుంచి యూరియాని తరలిస్తుంటే రైతులు అడ్డుకున్నారంటే ఈ కూటమి పాలన ఏ విధంగా ఉందో ఇదొక నిదర్శనమని అన్నారు. గత ప్రభుత్వంలో నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు తుఫాన్లు వస్తే వెంటనే రైతు భరోసా ద్వారా విత్తనాలు, యూరియా అందజేసి రైతులు ఆదుకున్నామని గుర్తు చేశారు. సోమిరెడ్డి వచ్చి గట్టు మీద నిలబడి ఫోటోలకు ఫోజులు ఇవ్వడం తప్ప రైతులు ఆదుకోవడం లేదని విమర్శించారు.
మొన్న జరిగినటువంటి మోంతా తుఫాన్లో కానీ, నిన్న జరిగినటువంటి దిత్వా తుఫాన్లో కానీ మభ్యపెట్టడం, కాలయాపన చేయడం తప్ప రైతులను ఆదుకోవాలన్నటువంటి పరిస్థితి ఎక్కడా కూడా కనిపించేటువంటిది దాఖలాలు లేవు. అంటే ఈరోజు రైతులు అనేక రకాలైనటువంటి కష్టాలు పడి నారుమళ్ళు పూర్తిగా మునిగిపోవడం, కొన్ని ప్రాంతాల్లో నార్లు నాట్లు వేసుకున్నటువంటివి దెబ్బతినడం, ఇవి దారుణమైనటువంటి పరిస్థితి. అటువంటి నేపథ్యంలో రైతుల గురించి ఆలోచించి ఆదుకోవాలనేటువంటి చిత్తశుద్ధి లేనటువంటి ప్రభుత్వం, చిత్తశుద్ధి లేనటువంటి ఎమ్మెల్యే ఒక లేఖ రాసి చేతులు దుడుపుకుని రెండు రోజులు రైతులు ఆవేశపడతారు. ఆ తర్వాత రైతులు వాళ్ళ పాటికోళ్ళు, బహుశా చాలామంది పాప రైతులు ఈరోజే ధాన్యం నీళ్ళలో విత్తనాలు పోసారు. అంటే పోయినటువంటి నారుమళ్లకు సంబంధించి మనం సబ్సిడీ ఇవ్వకపోయినా సరే ఏదో ఒక విధంగా వాళ్ళు దానికి సంబంధించినటువంటి దాంట్లో వ్యవసాయం పనులు ప్రారంభిస్తారు. ఆ తర్వాత ఇష్యూ సాధారణంగా క్రమేపీ తగ్గిపోతుంది. రైతుల ఆగ్రహం కూడా రెండు రోజులు మూడు రోజులు ఉంటాయి అని చెప్పి చెప్పారు. మీరు ఈరోజు ఆలోచన చేయాల్సింది రైతుల పట్ల మీకున్నటువంటి నిర్లక్ష్యం, రైతుల పట్ల వ్యవసాయం పట్ల మీకున్నటువంటి అశ్రద్ధ. ఈరోజు మీరు మీ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రైతన్న మీకోసం అనేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేస్తే ఒక్క రైతైనా మీ ముఖం చూడడానికి ఇష్టపడ్డాడా? ఒక్క దగ్గరైనా మీరు ధైర్యంగా రైతులకు వెళ్ళి కార్యక్రమం చేయగలిగారా? మొక్కుబడిగా అధికారులను తీసుకువెళ్ళి అధికారులతో కార్యక్రమాలు చేసుకుంటే రైతులు ముఖం చూపించకుండా ముఖం చాటేసి మీ ప్రభుత్వం మీద ఈరోజు నిరసన తెలియజేశారు. ఎక్కడైనా యూరియాకు సంబంధించి రేషన్ విధిస్తూ కార్డులు విధించినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది చంద్రబాబు ప్రభుత్వం. యూరియాకు సంబంధించి రేషన్ విధించారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల దగ్గర పెట్టి అమ్ముతున్నారు. బ్లాక్ మార్కెట్లో దాదాపుగా ఈరోజు నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు వెచ్చించుకుంటున్నారు. కొన్ని దగ్గరలో అయితే గుళికలు ఖచ్చితంగా మీరు పనికి రానటువంటి గుళికలు రైతులకు అంటగట్టి ఒక బస్తా యూరియా ఐదు వందల యాభై రూపాయలు గుళికలు అని చెప్పి తొమ్మిది వందల రూపాయలు రైతుల దగ్గర ఈరోజు గుంజేటువంటి పరిస్థితి ఏర్పడింది. కలిగిరి మండలంలో nellore జిల్లాలో యూరియాని సొసైటీ నుంచి అక్రమంగా తరలిస్తే రైతులు అడ్డుకున్నారంటే ఈ పాలన ఏ విధంగా ఉంది, కూటమి పాలన అనేటువంటిది ఇది అద్దం పడుతుంది. కాబట్టి ఈరోజు ఎక్కడన్నా ఏదన్నా జరిగింది అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, నేను గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నాను, గతంలో వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా ఏ రోజైనా ఒకటే విషయం గుర్తుంచుకోండి, వర్షాలు వచ్చిన వెంటనే రైతులకు సంబంధించి పోయినసారి విత్తనాలు ఇచ్చాం, సమగ్రంగా రైతు భరోసా కేంద్రాల ద్వారా యూరియా అందించాం. ఈరోజు మీరు యూరియా అందించలేక, రైతుల్ని ఆదుకోలేక అనేక రకాలైనటువంటి కష్టాలు పడుతూ సోమిరెడ్డి మాత్రం పాపం గట్టు మీద నిలబడి ఫోటోలకు పోతులు ఇచ్చి వెళ్ళిపోతూ ఏదో ఒక విధంగా కాలయాపన చేసి పాపం రైతులకు అపారమైనటువంటి నష్టం వాటిల్లిందంటే నువ్వేమన్నా ప్రతిపక్షంలో ఉన్నావా, అధికార పక్షంలో ఉన్నావా? మాట్లాడడానికైనా మీ మంత్రితో మాట్లాడతావా, ముఖ్యమంత్రితో మాట్లాడతావా, ఎవరితో మాట్లాడవో తేల్చి వాటికి సంబంధించినటువంటి రైతులను ఆదుకుంటావా, లేదు ఊరికి ఒక లేఖ రాసి పారేసేసి అయిపోయింది నేను లేఖ రాశానని చెప్పి చేతులు దులుపుకుంటానా? అంటే ప్రభుత్వంలో నీకు పరపతి లేదా? నువ్వు ప్రభుత్వంలో అధికార పార్టీ శాసనసభ్యుడివి కాదా? రైతులను ఆలోచించి ఆదుకోవాలనేటువంటి ఆలోచన లేదా? నిద్ర లేచినప్పుడు నుంచి ఎక్కడ అవినీతికి పాల్పడదామా, ఎక్కడ దోచుకుందాం అనేటువంటి ఆలోచన ఈరోజు మేము గర్వంగా చెప్తున్నాం మా పక్కన ఉన్నటువంటి రైతు నాయకుల సమక్షంలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈరోజు రైతులందరూ చెప్పేటువంటి మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇరిగేషన్ పనులు జరిగాయి కాబట్టి ఈ ఒకటిన్నర సంవత్సరంలో కూడా ఏదన్నా కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నా సరే రైతులు చందాలు వేసుకుని వాటికి చేశారు. ఈరోజు మా పక్కన ఉన్నటువంటి హరగోపాల్ కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చాలామంది చేసినటువంటి పనులకు బిల్లులు చెల్లించకపోయినా రైతుల కోసం ఆ రోజు పాపం ముందుకు వచ్చి పనులు చేశారు, రైతుల అవసరాలను తీర్చారు. మీలాగా బిల్లుల గురించి ఆలోచించాలి. ఇప్పటికీ కూడా బిల్లులు రానటువంటి రైతులు ఉన్నారు. ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు బిల్లులను ఆలోచన చేయకుండా చేశారు. ఈరోజు మీ పరిస్థితి ఏంది? ఎక్కడ దొరకద్దా, ఎక్కడ దోచుకుందాం అనేటువంటి ఆలోచన తప్ప రైతాంగ శ్రేయస్సును గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితులు లేరు. ఈరోజు ఒకటే చెప్పాం, కాటూరుకు సంబంధించినటువంటి శివాలయ భూముల విషయంలో మాట్లాడితే శివాలయ భూముల మీద మీరు వివరణ ఇవ్వకుండా మా మీద కేసులు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. దేవుడికి సంబంధించి ఇప్పటికైనా చెప్పేది తప్పు జరిగింది, శివాలయ భూమి ఉంది దాంట్లో అనేటువంటిది ఈరోజు అధికారులు స్కెచ్లతో సహా నిర్ధారించారు. ఒక ఆయనేమో ఒక సెంట్ అంటాడు, ఒక ఆయనేమో పదిహేను సెంట్లు అంటాడు. నలభై ఎనిమిది సెంట్ల భూమి కాజేశారు, లేఅవుట్ వాళ్ళకి అమ్మేశారు. ఇప్పటికైనా ఆ భూమి లేఅవుట్ల దగ్గర తీసుకున్నటువంటి డబ్బులు వెనక్కి ఇచ్చేసి ఆ భూమిని దేవుడికి ఇచ్చి ప్రాయశ్చిత్తం జరిగిందని చంపలేసుకోమంటే దానికి బదులుగా మా మీద కేసులు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి నేను మరలా మరలా చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రాల దగ్గర నుంచి ఈ క్రాప్ బుకింగ్ దగ్గర నుంచి ఉచిత పంటల బీమా ద్వారా కానీ అన్ని విధాలా రైతులు లబ్ధి పొందారు. యూరియా అవసరమైనటువంటి యూరియాని నేరుగా రైతు భరోసా కేంద్రాల ద్వారా ఏ రోజైనా యూరియా కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రైతు రోడ్డు ఎక్కాడా? ఏ రోజైనా విత్తనాలు కావాలని చెప్పి చెప్పి రోడ్డు ఎక్కాడా? ఏ రోజైనా ఇన్పుట్ సబ్సిడీ ఉంటే ఆ సీజన్ ముగిసే లోపల రైతుల ఖాతాలో జమ చేసామా లేదా? రైతులు నష్టపోతే ఉచిత పంటల బీమా ద్వారా నష్టపరిహారం అందించామా లేదా? ఒక పక్క ప్రకృతి వైపరీత్యాలు, ఒక పక్క ప్రభుత్వ నిర్లక్ష్యం, ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో పాపం ఎక్కడికి వెళ్ళినా రైతు కంటికి కడివిడేచేటువంటి పరిస్థితి. మొత్తం మీద ఈరోజు వాటిని సబ్సిడీతో విత్తనాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఈరోజు రైతులు పాపం కొంతమంది నాటుకుంటే ఎకరాకి ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అయ్యాయి. వరి నాట్లు పూర్తి చేసుకున్నటువంటి వాళ్ళకి పరిహారం చెల్లించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అన్ని విధాలా ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది, ఎవరిని కూడా ఆదుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి చేనేతలు చూస్తే రాజకీయం, యూరియా పంపిణీలో రాజకీయం, రైతులు నష్టపోతే ఆ నష్టపరిహారం చెల్లించడంలో ఎవరికి ఇవ్వాలనేటువంటి దాని మీద రాజకీయం. ఈరోజు మోంతా తుఫానుకు సంబంధించి ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఈరోజు దిత్వా తుఫాను వస్తే దీనికి సంబంధించి ఏదో రెండు రోజులు మూడు రోజులు కాలయాపన చేయడం తప్ప అసలు అధికారులు ఉన్నారా? అధికార యంత్రాంగం పనిచేస్తుందా? అసలు ఈ ప్రభుత్వం ఉందా? ఈ ప్రభుత్వం రైతులను పట్టించుకుంటుందా? వీటన్నిటిని గురించి ఆలోచన చేస్తే ఈరోజు రైతులు పాపం అనేక విధాల ఇబ్బందులు పడ్డారు. అందుకే ప్రతి ఒక్కరు కూడా మరలా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, రెండు పరిపాలన బేరీజు చేసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కోరుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఏ రోజు అధికారం లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్న ప్రజలకు రైతులకి అండగా ఉంటాం, వాళ్ళకు అందుబాటులో ఉంటాం. ఏదైతే ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందో వాటి మీద పోరాడి రైతులందరికీ న్యాయం జరిగేటువంటి వరకు యూరియా పంపిణీలో కానీ నష్టపరిహారంలో కానీ రైతులకు సంబంధించి రైతుల పక్షాన నిలబడి పోరాడతామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి సబ్సిడీ మీద విత్తనాలు ఇవ్వాలి. ఎవరైతే వరి నాట్లు వేసుకుని నష్టపోయారో వాళ్ళందరికీ నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా ఉద్యానవన పంటలు దెబ్బతిన్నాయి. ఈరోజు నిమ్మ పంటలకు సంబంధించినటువంటి రేట్లు దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నాయి. అదేవిధంగా ఆకు తోటలు దెబ్బతిన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రైతులకు సంబంధించిన నష్టపరిహారం ఇవ్వాలి. దాంతోపాటు ఇన్పుట్ సబ్సిడీ చెల్లించి రైతులకు సంబంధించినటువంటి విత్తనాలు వెంటనే సబ్సిడీ ద్వారా అందజేయాలని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తుంది.